ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపే అక్షయ తృతీయ గుర్తు పెట్టుకొని ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలండి, లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. కూర్చొని తిన్నా తరగని ఆస్తి మీ సొంతమవుతుంది. ఏప్రిల్ ముప్పై అంటే రేపే అక్షయ తృతీయ పండుగ రాబోతుంది. ఈ అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వారు ఏ వస్తువులను తప్పకుండా ఈరోజు కొనాలి, ఏ వస్తువులను మన ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజున మనం ఏ వస్తువులు కొన్నా లేదంటే ఏ మంచి పని చేసినా సరే అది మనకు మంచి ఫలాలు అందిస్తాయి అని పండితులు చెప్తున్నారు. ఎక్కువ మంది ఈ రోజున బంగారం అయితే కొంటారు. బంగారం రూపంలో లక్ష్మీదేవి తమ ఇంటికి వస్తుంది అని నమ్మకంతో ఈరోజు అందరు కూడా బంగారం అయితే కొంటూ ఉంటారు. అయితే బంగారం కొనే శక్తి అందరికీ ఉండవచ్చు, ఉండకపోవచ్చు. ఇప్పుడున్న రోజుల్లో అయితే బంగారం కొనే అవకాశం మధ్యతరగతి వాళ్ళకి దాదాపుగా కష్టమని చెప్పాలి. కాబట్టి అందరూ బంగారం కొనలేని వారు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయే వస్తువులలో నుంచి ఏ ఒక్క వస్తువునైనా సరే మీరు ఈ రోజును గనక ఇంటికి తెచ్చుకుంటే ఆ లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో దిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియోలో చెప్పబోయే ఏ వస్తువులు అయినా సరే మీరు అక్షయ తృతీయ రోజున ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవి యొక్క అమ్మవారి అనుగ్రహాన్ని పొంది అక్షయ ఫలాలు అయితే పొందండి. మనకు అక్షయ ఫలాన్ని అందించే అక్షయ తృతీయ పండుగ ఏప్రిల్ ముప్పై బుధవారం నాడు వచ్చింది. ఈ రోజు లక్ష్మీ కుబేరుణ్ణి పూజిస్తే చాలా మంచిది. అయితే లక్ష్మీ కుబేరుడు పూజిస్తే ఏ సమయంలో చేస్తే చాలా మంచిది, బంగారం కావలసిన సమయం ఏమిటి? అయితే ఈరోజు బంగారం కొనాలని ఏ పురాణంలో కూడా చెప్పలేదు కదా. దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది చెప్పడమైతే జరిగింది. కానీ ఎవరికి ఉన్న ఆచారం నమ్మకాన్ని బట్టి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. బంగారం కొన్నా కూడా చాలా మంచిది. ఒకవేళ బంగారం కొనలేని వారు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయే వస్తువులైతే తప్పకుండా కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. అక్షయ తృతీయ రోజున మీరు ఇంటికి తెచ్చుకోవలసిన వస్తువులు ఏమిటి అంటే, మొదటిగా బంగారం రంగులో ఉండే పసుపు, అలాగే కుంకుమను తెచ్చుకోవాలి. పూర్వకాలంలో ఈ పసుపు కొమ్ములనే బంగారంతో సమానంగా భావించేవారు. పసుపు మనకి శుభానికి సంకేతం. ఏ ఇంట్లో అయితే పసుపు కొమ్ములను తెచ్చి దాని నుండి సువాసనను వస్తుందో ఆ ఇంట్లో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయని అర్థం. అందుకని ఈ రోజున పసుపు కొమ్ములు తెచ్చుకుంటే ఆ ఇంట్లో సంవత్సరం అంతా కూడా శుభకార్యానికి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. అయితే పసుపు కొమ్ములు ఎన్ని తెచ్చుకోవాలి అంటే ఎన్నైనా తెచ్చుకోవచ్చు, దానికి లెక్క ఏమీ లేదు. మీకు నచ్చినట్టు ఎన్నైనా తెచ్చుకోవచ్చు. కాకపోతే ఎనిమిది పసుపు కొమ్ములు అనేవి తప్పనిసరిగా అయితే తెచ్చుకోండి. మీకు ఎంత శక్తి ఉంటుందో దాన్ని బట్టి మీరు పసుపు కొమ్ములు అనేవి తెచ్చుకోవచ్చు. అర కేజీ కావచ్చు, పావు కేజీ కావచ్చు. మీకు పసుపు కొమ్ములు దొరకకపోతే కనుక పసుపు పొడిని కూడా తెచ్చుకోవచ్చు. అలాగే పసుపుతో పాటు కుంకుమను కూడా తెచ్చుకోండి. ఎందుకంటే ఇవి మనకి సౌభాగ్యానికి సంకేతం కాబట్టి. పసుపు కుంకుమను అక్షయ తృతీయ రోజున తెచ్చుకుంటే మనం ఎప్పుడు కూడా పసుపు కుంకుమలతో సౌభాగ్యంతోనే ఉంటాం. ఒకవేళ మీ ఇంట్లో పసుపు కుంకుమ ఉన్నప్పటికీ కూడా ఈ రోజున కొద్దిగా అయినా సరే కనీసం ఒక పది రూపాయల ప్యాకెట్ అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. మన దగ్గర బంగారం ఉన్నప్పటికీ కూడా మరలా బంగారం కొంటాం కదా, అలాగే ఈ వస్తువులను కూడా తెచ్చుకుంటే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే మనకి అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించే అష్టలక్ష్మి అయినటువంటి లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లో అడుగు పెడితే చాలా మంచి జరుగుతుంది. ఎవరి దగ్గర అయితే లక్ష్మీ అమ్మవారి విగ్రహాలు కానివ్వండి, పాదాలు కానివ్వండి లేకపోయినట్లయితే కనుక ఈరోజు చాలా మంచి రోజండి. ఈ రోజున లక్ష్మీదేవి యొక్క అమ్మవారిని మీ ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ లక్ష్మీదేవి విగ్రహం ఉంటే మీ దగ్గర లేని దేవతామూర్తుల విగ్రహం ఏమైనా సరే ఈ రోజే కొని తెచ్చుకోవచ్చు. ఈ విధంగా ఈ రోజున కొని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇల్లు స్వర్గం అవుతుంది. మీ దగ్గర అన్ని దేవతల విగ్రహాలు ఫోటోలు ఉంటే చిన్న దీపపు కుందులు అయినా సరే కొని తెచ్చుకోండి. ఒకవేళ మీ దగ్గర లక్ష్మీ దీపం లేకపోతే అదైనా సరే కొని తెచ్చుకోవచ్చు. అలాగే ఈరోజు ఏనుగులను కూడా మన ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది. మీ దగ్గర ఉంటే అవసరం లేదు. ఎప్పటి నుంచో తెచ్చుకోవాలి అనుకునేవారు ఈ రోజు ఏనుగులను మీ ఇంటికి తెచ్చుకుంటే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే అక్షయ తృతీయ రోజున శ్రీచక్రం తెచ్చుకుంటే చాలా మంచిది. అమ్మవారి శక్తి అంతా కూడా ఈ శ్రీచక్రంలోనే దాగి ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. నియమ నిబంధనలతో ఈ రోజున పూజ చేసుకుంటారు. అమ్మవారిని పూజించుకుంటూ అని అనుకునేవారు శ్రీచక్రాన్ని అయితే ఈ రోజున ఇంటికి తెచ్చుకోండి. శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకొని నిత్యం పూజ చేస్తే వారి ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బుకు ఎటువంటి లోటు అనేదే ఉండదు.
అలాగే అమ్మవారు మన ఇంట్లోనే దిష్ట వెచ్చుకొని కూడా కూర్చుంటుంది. చీచక్రం పెట్టుకుంటే కాస్త నియమ నిబంధనలు ఎక్కువగానే ఉంటాయి. ఇవన్నీ కూడా మేము పాటించలేము అనుకునేవారు ధనలక్ష్మి కుంచె కానీ, కుబేర కుండలు కానీ, ధ్యానం మూట కానీ ఇలా ఎవరైతే ఇంకా పెట్టుకోలేదో వారు ఈరోజు చక్కగా కొని తెచ్చుకొని వీటిలో వేయవలసిన సామాగ్రి అన్నీ కూడా వేసి చక్కగా పూజలో పెట్టుకొని అమ్మవారిని పూజిస్తే ఇలా చేయడం వల్ల మనకు ఉన్న డబ్బు సమస్యలన్నీ కూడా కొద్ది కొద్దిగా తీరిపోతాయి. అంటే మనకు లక్షల కోట్లు వస్తాయని కాదు, మనకి కావాల్సిన డబ్బు మనకు వస్తే సరిపోతుంది కదా. మన అవసరాలకు అనుగుణంగా డబ్బు మనకు వస్తే సరిపోతుంది కదా. ఇవన్నీ కూడా మన ఇంట్లో ధనధాన్యాలకి ఎలాంటి లోటు లేకుండా ఉండాలి అని ఉద్దేశంతోనే ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటారు. అమ్మవారు కూడా ఈ వస్తువులన్నిట్లో కూడా కొలువై తీరి ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ వస్తువులను పెట్టుకోలేదో వారు ఈ అక్షయ తృతీయ రోజున గుర్తు పెట్టుకొని, మా దగ్గర ఇవన్నీ ఆల్రెడీ ఉన్నాయి అనుకునేవారు ముందుగానే వాటిని క్లీన్ చేసుకుని ఈ రోజున మళ్ళీ కొత్తగా వాటిలో వేయవలసిన సామాగ్రి వేసి పెట్టుకోండి. ఇలాంటి ఇత్తడి వస్తువులు మేము తెచ్చుకోలేము అనుకునేవారు, అలాగే మాకు అంత సోమత లేదు కానీ మా ఇంటికి తెచ్చుకోవాలి అని ఉంది అనుకునేవారు కనీసం ఇత్తడితో దొరికితే అమ్మవారి రూపులు అయితే మనకు దొరుకుతాయండి. ఈ రోజున తెచ్చుకుంటే, ఇలాంటివి తెచ్చుకుంటే చాలా మంచిది. ఇవి ఎంతో రేటు అయితే కూడా ఉండవు, చాలా తక్కువ డబ్బుతోనే దొరుకుతాయి. ఇలాంటి అమ్మవారు రూపులు తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకున్నా సరే చాలా మంచిది. ఇత్తడిది కాకపోయినా సరే కనీసం ఈ రోజున రాగి వస్తువులను కొని తెచ్చుకున్నా చాలా మంచి జరుగుతుంది. రాగి చెంబులు కానీ, ప్లేట్లు కానీ, విగ్రహాలు కానీ మీ దగ్గర లేని వస్తువులను ఈరోజు తెచ్చుకుంటే చాలా మంచిది. ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి అనుకునేవారు కనీసం ఒక రాయి, ఒక రాగి కాయిన్ అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలాంటి కాయిన్ ఒకటి తెచ్చుకున్నా చాలండి. ఈ కాయిన్ కలశంలో వేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. లేదంటే పూజ మందిరంలో పెట్టుకొని అయినా సరే పూజ చేసుకోవచ్చు చక్కగా. అందుకే ఇలాంటి కాయిన్ మీకు ఎక్కడైనా దొరికినట్లయితే తప్పకుండా ఈ అక్షయ తృతీయ రోజున కొని ఇంటికి తప్పనిసరిగా తెచ్చుకోండి. అలాగే ఈ రోజున శంఖాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. లక్ష్మీ అమ్మవారికి శంఖం అంటే చాలా ఇష్టం కూడా. ఈ శంఖాన్ని ఆమెకు సహోదరుడిగా చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే అమ్మవారితో పుట్టినవన్నీ కూడా శంఖాలు కానివ్వండి, గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ కూడా అమ్మవారితో పాటు సముద్రం నుంచి వచ్చినవే. కాబట్టి లక్ష్మీ అమ్మవారికి ఇవన్నీ కూడా చాలా ఇష్టం. వీటన్నిటినీ లక్ష్మీ సహోదరులు అని కూడా అంటారు. ఈ శంఖాలలో చాలా రకాల శంఖాలు కూడా ఉంటాయి. అయితే మనం ఇంట్లో ముఖ్యంగా అమృత శంఖం పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఎక్కడైనా సరే దక్షిణారథ శంఖం దొరికినట్లయితే కనుక దాన్ని కూడా తప్పకుండా ఈరోజు తెచ్చుకుని మీ ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకోండి. అయితే ఈ శంఖాలు ఎలాంటివి తెచ్చుకోవాలి, తెచ్చుకున్న మన దేన్ని ఏ విధంగా చేసుకోవాలి, పూజలు ఎలా పెట్టుకోవాలి అనేది కూడా కొన్ని నియమాలు అనేవి ఉన్నాయి. ఆ నియమాలు కూడా పాటిస్తూ ఉండండి. ఆ తర్వాత ఆవు దూడను ఈ అక్షయ తృతీయ రోజున బొమ్మను తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. మనం ఆవుని తల్లిగా కామధేనువుగా పూజిస్తాం కాబట్టి ఆ కామధేనువు మనం అడిగిన కోరికలు అన్నిటినీ కూడా నెరవేరుస్తుంది. ఇలాంటి ఆవు దూడని ఈరోజు మన ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అయితే ఈ ఆవు దూడ మనకి ఇత్తడిలో దొరుకుతుంది, అలాగే వెండిలో కూడా దొరుకుతుంది. మీరు ఏది తెచ్చుకున్నా పర్వాలేదు. బంగారం కొనలేని వారు కనీసం ఎండి అయినా సరే కొనాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకు అంటే మనకు బంగారంతో సమానమైనది వెండి కూడా. అందుకే ఎండి అయినా సరే ఎంతో కొంత తీసుకుందామని అనుకుంటారు. అయితే ఎండిలో కూడా మరి అంత పెద్దది కాకుండా చిన్న చిన్నవి తెచ్చుకోండి. అలాగే ఈ అక్షయ తృతీయ రోజున ముత్యాలు, పగడాలు వంటివి కూడా కొని తెచ్చుకుంటే ఈ రోజున మీరు తెచ్చుకొని ముందుగా అమ్మవారిని వేసి ఆ తర్వాత మీరు మంగళసూత్రంలో కానీ ఏదైనా చైన్లో కానీ గుచ్చుకోవడం చేయడం చేయండి. లేదంటే మీరు బంగారం మాత్రమే తెచ్చుకుంటాం అంటే మీరు బంగారం తెచ్చుకొని అమ్మవారి పూజలో పెట్టుకోండి ముందు. అలాగే ఈరోజు లక్ష్మి అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీ గవ్వలు తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇవన్నీ మీ దగ్గర ఉన్నా సరే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసమైనా సరే ఏదో ఒక వస్తువును కొని తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువ ఏమీ అవసరం లేదండి, తక్కువ తెచ్చుకున్నా చాలు. అదే మనకి అక్షయ ఫలితాలు అయితే అందిస్తాయి. అలాగే ఈ రోజున ఆవు నెయ్యిని ఇంటికి తెచ్చుకుంటే కూడా చాలా మంచి జరుగుతుంది. కనీసం అవైనా తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న నెయ్యితో అమ్మవారికి అభిషేకం చేసినా, లేదంటే ఆవు నెయ్యితో అమ్మవారి ముందు దీపం పెట్టినా, లేదంటే ఈ ఆవు నెయ్యితో నైవేద్యం చేసి అమ్మవారికి నివేదన చేసినా చాలా మంచి జరుగుతుంది. అయితే మీకు ఆవు నెయ్యి దొరకకపోతే మామూలు నెయ్యి అయినా సరే తెచ్చుకోవచ్చు. అయితే నెయ్యి ఒకటి మాత్రమే కాదండి, నెయ్యి, పాలు, పెరుగు, ఎన్న ఇలా ఆవుకు సంబంధించిన ఏవైనా సరే తెచ్చుకోవచ్చు. చాలా మంచి జరుగుతుంది. అలాగే మనకు ధనధాన్యాలు లోటు లేకుండా ఉండాలి అంటే గనక ఈ రోజున కొన్ని ధాన్యమైనా సరే ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకొని మీ పూజ గదిలో అమ్మవారి విగ్రహాలు ఉంటాయి కదా, అమ్మవారి విగ్రహాలు కింద వేసినా లేక ఒక కుండతో పూజా మందిరంలో పెట్టుకున్న మీకు చాలా మంచి అయితే జరుగుతుందండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ ఇంటిపై ఉంటుంది. ఒకవేళ ధాన్యం మీకు లభించకపోయినట్లయితే బియ్యమైనా సరే కొని తెచ్చుకోండి, లేదంటే గోధుమలు తెచ్చుకున్నా సరే పర్వాలేదు. ఇలా ఏది తెచ్చుకున్నా పర్వాలేదు. ఇవన్నీ ధాన్యాలకు సంబంధించినవే కదా. ఇలా తెచ్చుకుంటే సంవత్సరం అంతా కూడా మీకు ధనధాన్యాలకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. ఇక ఆ తర్వాత ముఖ్యంగా తెచ్చుకోవలసినది బార్లీ అండి. ఈ అక్షయ తృతీయ రోజున బార్లీని కొని ఇంటికి తెచ్చుకుంటే సంపదకు అధిదేవత అయినటువంటి లక్ష్మీదేవికి సంతృప్తిని ఇస్తుంది. ఆ తర్వాత మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ అక్షయ తృతీయ రోజున మరొక వస్తువు ఏమిటి అంటే బెల్లం. బెల్లం ఎంత తీయగా ఉంటుందో అంతే తీయని సంతోషాలను మన జీవితాంతం కలగాలి అంటే గనక ఈరోజు మీరు తప్పకుండా బెల్లం అయితే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉన్నా సరే అండి, మళ్ళీ కూడా ఈరోజు కొంచెమైనా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. వంద గ్రాములు అయినా సరే బెల్లాన్ని మాత్రం తెచ్చుకుంటే సరిపోతుంది. ఎందుకు అంటే ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి మనం ఇంట్లో ఉన్నా సరే ఇంటి బయట నుంచి ఏదో ఒక వస్తువును సరే మనం కొని తెచ్చుకుంటే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే ఈ రోజున పీచుతో ఉండే కొబ్బరికాయను తెచ్చుకొని మీ పూజ మందిరంలో పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే ఈ అక్షయ తృతీయ రోజున కళ్ళు ఉప్పును కూడా తెచ్చుకోవాలి. ఇలా కళ్ళు ఉప్పును కొని తెచ్చుకొని అమ్మవారి పూజలు పెడితే మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అయితే ఈ రోజున ఇవన్నీ తెచ్చుకోవాలా అంటే ఇవన్నీ తెచ్చుకోవాల్సిన అవసరమైతే లేదు. మీకు ఏవైతే కావాలో, ఏవైతే అవసరం ఉన్నాయో అవి మాత్రమే తెచ్చుకుంటే సరిపోతుంది. అయితే మీరు ఏది తెచ్చుకోవాలనుకున్నా సరే ఈ రోజున ఉదయం నుండి సాయంత్రం లోపు మాత్రమే మీరు ఎప్పుడైనా సరే కొని తెచ్చుకోవచ్చు. ఈ రోజు అంతా కూడా శుభమేనండి. ఏది తెచ్చుకున్నా కూడా ఈరోజు ఈ గడియలు అనేవి చాలా మంచి రోజు. ఇలా వస్తువును ఇంటికి తెచ్చుకున్న తర్వాత సాయంత్రం మీరు చేసే పూజలో వాటిని పెట్టుకోండి. ఆ తర్వాత లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇదేనండి అక్షయ తృతీయ రోజున ఏ వస్తువును ఇంటికి తెచ్చుకోవాలో తెలుసుకున్నారు కదా. ఖచ్చితంగా ఏదో ఒక వస్తువును తెచ్చుకొని పూజ మందిరంలో పెట్టుకొని పూజ చేసుకోండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.